ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిన్న ఏకంగా తిరుమలలో శ్రీవారి లడ్డు ప్రసాదాల తయారీలో జంతువులకు సంబంధించిన ఫ్యాట్ అంటే జంతువుల కొవ్వును వాడారంటూ ఒక సంచలనమైన ఆరోపణ చేశారు. ఆ తర్వాత పెద్ద ఎత్తున దుమారం రేగింది. మాజీ టీటీడీ చైర్మన్ Yv Subbareddy ఒక సవాల్ కూడా విసిరారు. నా కుటుంబ సభ్యులతో వస్తాను, మీరు రండి చంద్రబాబు నాయుడు, ఆ దేవదేవుడి సమక్షంలోనే ఈ ప్రసాదాల్లో నెయ్యి నాణ్యతకు సంబంధించి ప్రమాణం చేద్దామంటూ సవాల్ చేశారు. అయితే ఆ సవాల్కి ఇప్పటి నుంచి ఇప్పటివరకు చంద్రబాబు నాయుడు వైపు నుంచి కానీ టీడీపీ వైపు నుంచి కానీ టీడీపీ వైపు నుంచి కానీ ఎలాంటి స్పందన లేదు. అయితే చంద్రబాబు నాయుడు చేసిన ఆరోపణ ఒక అబద్ధమని TTD EO, కొత్తగా వచ్చిన ఈవో శ్యామలరావే ధృవీకరించేశారు. చంద్రబాబు నాయుడు ప్రసాదంలో జంతువుల ఫ్యాట్ వాడారని చెప్పారు. కానీ ఈవో చెప్తున్నది ఏంటి అంటే, ఒక కంపెనీ అంటే పలు పలు కంపెనీలు నెయ్యిని సరఫరా చేస్తూ ఉంటే ఒక కంపెనీ ఇచ్చిన నెయ్యిలో వెజిటేబుల్ ఫ్యాట్, వెజిటేబుల్ ఫ్యాట్ అంటే మామూలుగా శాకాహార కొవ్వు అనొచ్చు, అదేంది డాల్డా, వనస్పతి లాంటివి అవి ఉన్నాయని ఈవో చెప్తున్నారు. ఆయన చూస్ ఈవో చెప్పింది చూస్తే
క్వాలిటీ లేకపోతే మేము మీ మీద చర్యలు తీసుకుంటామని అందరి మేనేజ్మెంట్ వాళ్ళు వచ్చారు. ఒక్కొక్కరు ఇబ్బంది మాట్లాడి చెప్పాము. చెప్పిన తర్వాత కొంతమంది ఇంప్రూవ్ చేశారు. ఆ శాంపుల్లో అడల్ట్రేషన్ ఉందని తెలియదు. అడల్ట్రేషన్ ఏం అడల్ట్రేషన్ ఉందంటే వెజిటబుల్ ఫ్యాట్స్. వెజిటబుల్ ఫ్యాట్స్ అంటే మనకి వనస్పతి అంటాం కదా, vegetable vegetable ghee or vanaspati or whatever, అది కలిసిందని తెలిసింది. ఆ సప్లయర్కి బ్లాక్ లిస్ట్ చేయడానికి షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈ టెండర్ I mean tankers కూడా రెండు ట్యాంకర్స్ ఉన్నాయి. ఆ రెండు ట్యాంకర్స్ కూడా రిజెక్ట్ చేయడం జరిగింది. ఈ క్వాలిటీ.
ఇది ఈవో చెప్తున్నది ఏంటి అంటే, ఒక కంపెనీ నెయ్యిలో కాస్త అడల్ట్రేషన్ అంటే కల్తీ కనిపించింది, దాంట్లో వెజిటేబుల్ ఫ్యాట్ ఉంది అంటే ఆయనే చెప్తున్నారు వనస్పతి లాంటిది ఉంది, దాంతో ఆయన బ్లాక్ లిస్ట్లో పెట్టేందుకు నోటీసులు కూడా ఇచ్చాం, సోకాజ్ నోటీసులు కూడా ఇచ్చామని చెప్తున్నారు. ఇది సరే, ఒక కంపెనీ చేసిన నెయ్యిలు పంపిణీ చేసిన నెయ్యిలో కొద్దిగా క్వాలిటీ లేదు, దాంట్లో ఈ వనస్పతి డాల్డా లాంటివి మిక్స్ అయి ఉన్నాయి, నోటీసులు ఇచ్చాం, బ్లాక్ లిస్ట్లో పెడుతున్నామని ఈవో చెప్పారు. కానీ చంద్రబాబు నాయుడు ఏకంగా జంతువుల కొవ్వు అనేశారు, యానిమల్ ఫ్యాట్ వాడారు. ఎంత తేడా వనస్పతికి జంతువుల కొవ్వుకి ఎంత తేడా. చంద్రబాబు నాయుడు చేసింది అయితే ఒక గ్యాసిప్, ఒక జస్ట్ ycp ప్రభుత్వాన్ని గత ప్రభుత్వాన్ని విమర్శించడం కోసం చేసిన ఒక ఆరోపణ అభియోగం మాత్రమే అన్నది ఈవో చెప్పిన దాన్ని బట్టి అర్థమవుతుంది. నిజంగానే జంతువుల కొవ్వు వాడి ఉంటే ఆ కథ వేరే ఉండేది, ఈవో చెప్పి ఉండేవారు కదా. కానీ ఈవో చెప్తున్నారు అది వెజిటేబుల్.